हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तू ईश्वर.
హలో అందరికీ నమస్కారం. ఈరోజు గణపయ్యను మూడవ రోజు నిమజ్జనానికి రెడీ చేస్తున్నానండి. 3 రోజుల పాటు మనం స్వామిని పూజించాం కదా. మూడవ రోజు స్వామికి నిమజ్జనము ఉద్వాసం చెప్పాలి కదా నిమజ్జనంకి. నా బుజ్జి గణపయ్య, చాలా చిన్న గణపయ్య అండి, చాలా అందంగా ఉన్నారు. ఫస్ట్ రోజు పూజ గురించి మీకు చూపించాను కదా, ముందు వీడియోలో చూశారు. స్వామిని ఇంకా కైలాసానికి పంపించాలి కదండి, మన దగ్గరే పెట్టుకుంటే ఎలా, వాళ్ళ అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది కదా పార్వతీ అమ్మ. సరే, స్వామికి నిమజ్జనంకు పునఃపూజ అంటే నిమజ్జనం జరిగే ముందు స్వామికి ఒక దద్దోజనం ప్రసాదాన్ని పెట్టి, అలాగే స్వామికి యథాతథ అంటే యథాప్రకారము రోజు చేసినట్లుగానే ఈ 2 రోజులు చేసినట్టుగానే ముందు రోజు పువ్వులను మార్చేసి తర్వాత మళ్ళీ ఫ్రెష్గా పువ్వులను పెట్టి పండ్లు అలాగే నైవేద్యము దద్దోజనం అన్నాను కదా. నిమజ్జనం రోజు స్వామికి దద్దోజనం తప్పకుండా పెట్టాలండి. కొబ్బరికాయ కొట్టుకున్నాను. అలాగే స్వామి దీపం కొండెక్కిన తర్వాత ముందే ఉద్వాసన చెప్పి కొండెక్కిన తర్వాత స్వామిని తీయాలండి. ముందు కదిలించండి, 3 సార్లు అలా కదిలించి స్వామికి ఉద్వాసన అయితే చెప్పేశాను. చెప్పిన తరువాత స్వామిని తీసి కొంచెం చిన్న టబ్బు, అలాగే కొత్తది అండి, పూల కుండీ కానీ ఏదైనా సరే ఇంట్లోనే చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రమే ఇది. బయటికైతే పెద్ద వినాయకులు వీధిలో ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేయచ్చు. కానీ నేనైతే చిన్న విగ్రహమే కదా, ప్రతి సంవత్సరం ఇలాగే చిన్నది ఒక పూల కుండీ తెచ్చుకుంటాను. అందులో స్వామిని నిమజ్జనం చేసేసి అదే మట్టిలో ఒక మొక్క వేసుకుంటానండి. నా బయట వాకిట్లో ఉన్న చిన్న చిన్న కుండీలన్నీ నేను అలాగే స్వామికి తెచ్చుకున్నవేనండి. అవి పడేయకుండా బయట వినాయకుల దగ్గరికి ఇవ్వకుండా ఇలాగే చేసుకుంటానండి. ప్రతి సంవత్సరం ఇంట్లోనే నిమజ్జన చేసుకుంటాను. నిమజ్జన ప్రాసెస్ కూడా మీకు చూపిస్తానండి. చాలా చిన్న గణపతే కాబట్టి ఇంట్లో చక్కగా మనమే ఒక్కరమే ఉంటాము, పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోయారు కదా, ఒక్కదాన్నే ఉంటాను. చక్కగా స్వామికి నిదానంగా పూజ చేసుకొని 12 తరువాత, మధ్యాహ్నము 12 తర్వాత స్వామిని తీయాలంటండి. చిన్న మందిరమే కాబట్టి నేను అక్కడే పూజా మందిరంలోనే ఒక సైడ్ చేసుకున్నాను. అక్కడే ఇరుకిరుగ్గా అలా ఉందండి. చిన్న గణపయ్యే కదా, కొంచెం పెద్ద గణపయ్య అయితే కొద్దిగా పూజ సపరేట్గా ఒక పీఠం పెట్టుకొని చేయాల్సి ఉంటుంది. కానీ చిన్న గణపయ్యే కదా అనేసి కొంచెం గూడు పెద్దగా ఉంది కదా, అక్కడే పెట్టేసుకున్నాను. ముందు రోజైతే మీరు వీడియో చూశారు కాబట్టి మీకు చెప్పనవసరం లేదు.
స్వామికి కొబ్బరికాయ కొట్టుకొని దద్దోజనం ప్రసాదం పెట్టుకొని హారతిచ్చుకున్నానండి. నిమజ్జనము శుక్రవారము మంగళవారం కాకుండా చూసుకోండి, లేదంటే 5 రోజుల వరకు వారం కుదిరేంత వరకు పెట్టుకోవచ్చు.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत तुझा विनायका तू.
ఉద్వాసన మంత్రం.
ఓం నమస్తే విఘ్నరాజాయ నమస్తే విఘ్ననాశన బ్రహ్మణ్యభ్యోభ్యనుజ్ఞాత గచ్చ దేవా యదా సుఖం. ఓం శ్రీ గణపతయే నమః. యథాస్థానం ప్రవేశయామి క్షేమార్థే పునరాగమనయ చ.
ఉద్వాసన మంత్రం చెప్పుకున్న తర్వాత పసుపు గణపతిని చేసుకున్నాం కదా, అక్షంతలతో స్వామివారికి పూజ అయితే పసుపు గణపతి, అలాగే కలశం ఉంటే కలశానికి మాత్రమే, ఎంత పెద్ద విగ్రహమైనా కలశానికి మాత్రమే పూజ చేస్తారండి. వీధిలో పెడుతూ ఉంటారు కదా వినాయకులను, వాళ్ళకు కూడా ఎంత పెద్ద విగ్రహం అయితే అన్ని ప్రసాదాలు పెట్టాలంటారు కదా, అంత పెద్ద ఎన్నో మనం భరించడం అయితే కష్టమే కదా. ఎంత విగ్రహమైనా కలశానికి మాత్రమే పూజ ఉంటుందండి. కలశానికి ఆవాహన జరుగుతుంది. అందులో హరిద్ర గణపతి, మనం ఇంట్లో ఉన్నప్పుడు పసుపు గణపతిని కూడా పెట్టుకుంటాం కాబట్టి పసుపు గణపతికి అక్షింతలతో అష్టోత్తరము, అలాగే వ్రతకథ చదువుకున్నప్పుడు కూడా అక్షింతలు పసుపు గణపతి మీద స్వామి పాదాల దగ్గర కూడా వేసుకుంటాం కదా. ఆ అక్షింతలు తీసుకొని ఉద్వాసన అయిపోయిన తర్వాత తల మీద వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఆ స్వామిని ఇలా 3 సార్లు కదిలించాను కదా. ఇప్పుడు కదిలించిన తరువాత 3 సార్లు పైకి కిందికి అలా చేసినట్లు అనిపించి కుడివైపుగా తీస్తే మంచిదండి. ఈ హరిద్ర గణపతి అంటే పసుపు గణపతి ఉంది కదా, ఆ పసుపు గణపతిని కూడా మనము నీళ్ళల్లో కలిపేయచ్చు.
ఈ దీపము కొండెక్కిన తర్వాత స్వామివారిని నిమజ్జనంకి తీసుకెళ్ళాలి. అంతవరకు స్వామికి ఇదిగోండి ఈ దీపం కొండెక్కిన తర్వాత స్వామి దీపం కొండెక్కిన తర్వాత స్వామివారికి ముందుగా దద్దోజనం ప్రసాదంగా పెట్టాం కదా. తర్వాత ఈ పసుపు గణపతిని స్వామిని ఇప్పుడు కదిలించాం కదా, ఈ దీపం కొండెక్కిన తర్వాత స్వామిని నిమజ్జనానికి తీసుకెళ్దామండి. చివరి రోజు మాత్రం ఈ దద్దోజనం స్వామివారికి ప్రసాదంగా పెట్టి ఇంకా పూలు పండ్లు అది మన ఇష్టం అండి. పసుపు గణపతిని కూడా నీళ్ళల్లో కలపచ్చు, లేకపోతే మనము నుదుటిన రాసుకోవచ్చండి. పసుపు గణపతి కూడా ఇక్కడ ఉన్నాడు, చిన్న పసుపు గణపతి ఇక్కడ ఉన్నాడు కదా, ఆయన్ని కూడా ఈ దీపం కొండెక్కిన తర్వాత ఈ వస్తువులను ఈ సామాన్లను అన్నిటిను కదిలించి స్వామివారికి ఉద్వాసన చెప్పి కైలాసానికి వెళ్ళిరా తండ్రి, మళ్ళీ వచ్చే సంవత్సరం తప్పకుండా స్వామి మా ఇంటికి వేయించేయండి, నాకు నీ సేవ చేసుకునే అవకాశాన్ని అదృష్టాన్ని నాకు సమర్పించు తండ్రి అని, ఇప్పటికి పోయిరా తండ్రి క్షేమంగా అని చెప్పేసి స్వామివారికి ఈ గణపయ్యకు మనం ఉద్వాసన ఇలా చెప్తామండి. నేనైతే ఇంట్లోనే నిమజ్జనం చేస్తానండి. చిన్న కుండీ పూల కుండీ తెచ్చుకొని స్వామిని ఇక్కడే నీళ్ళల్లోనే నిమజ్జనం చేసుకొని అదే కుండీలో పూల మొక్కను ఏదైనా తులసి మొక్కను ఎక్కువగా పెట్టుకుంటాను. అలాంటి కుండీలు అయితే మాత్రం చిన్న కుండీ ప్లాస్టిక్ కుండీ అయితే మాత్రం నేను తెచ్చుకుంటానండి తప్పనిసరిగా. ఈసారి ఒకటి ప్లాస్టిక్ బకెట్ ఒకటి కొత్తది తెచ్చుకున్నాను, అందులో స్వామివారిని నిమజ్జనం చేస్తాను.
ఇదిగోండి, ఇదే ఒకటి టబ్బు లాంటిది తెచ్చుకున్నాను. ఇది కొత్తదే కదా అని, పాతవైతే మనం ఏదైనా బట్టలు నానబెట్టడానికి అట్లా ఏదైనా మురికి తగిలి ఉంటాం కదా, ఇలాంటిది ఏదైనా ఒకటి కొత్తది తెచ్చుకొని అందులో పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షింతలు కూడా వేయాలండి. చిన్న గణపతి కాబట్టి చిన్న టబ్బే తెచ్చుకున్నాను. అక్షింతలు వేసి మనం స్వామిని ఎంత పవిత్రంగా పూజ చేశామో అంతే పవిత్రంగా స్వామిని నిమజ్జనం చేయాలండి. స్వామికి వీడ్కోలు చెప్పాలి. వెళ్ళి రావయ్యా గణపయ్య, మళ్ళీ రావయ్యా, వచ్చే సంవత్సరము తప్పకుండా మా ఇంటికి రావయ్యా, నిన్ను పూజ చేసుకుని అవకాశాన్ని అదృష్టాన్ని కల్పించయ్యా అని మళ్ళీ స్వామికి చెప్పండి. ఇదిగో ఈ పూల మొక్కలేనండి ఇంటి ముందు పెట్టుకున్నాను కదా. ఈ టబ్బులు అయితే మాత్రం నేను గణపయ్యకు తెచ్చుకున్నవేనండి. అప్పుడొకటి అప్పుడొకటి తెచ్చి పెట్టుకుంటాను కదా, ప్రతి సంవత్సరం ఒకటో రెండో వాడుకుంటూ ఉంటాను. పూజ చేసిన తర్వాత ఇటువైపు దీపమేమో కొండెక్కిందండి, స్వామికి ఎదురుగా ఉన్న దీపం అయితే కొండెక్కలేదండి. లోపలికి బయటికి వెళ్తూనే ఉన్నాను. స్వామి నిమజ్జనం అయిపోతే వేరే పనులు వంట చేసుకోవడం అలా చేసుకుందామని. కానీ ఎంతసేపటికి ఆ దీపం అసలు కొండెక్కడమే లేదండి. కొండెక్కిన తర్వాత ఇదిగోండి మా గణపయ్య రెడీ అయ్యాడండి నిమజ్జనానికి. రండి వెళ్దాం.
జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.